లాక్‌డౌన్ ఎత్తివేయాలా ఉంచాలా? ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మారింది. ఎందుకంటే ఇరవై ఒక్క రోజుల లాక్డౌన్తో వైరస్ కంట్రోల్లోకి వచ్చినట్లుగా కనిపించడం లేదు. రోజురోజుకు పాజిటివ్ కేసులు పెరిగిపోతున్నాయి. అదే సమయంలో మరణాల నిష్పత్తి ఆందోళనకరంగా ఉంది. మరోవైపు లాక్డౌన్ కారణంగా దేశ ఆర్థిక ఆరోగ్యం దెబ్బతింటోంది. వ్యాపార, పారిశ్రామిక సంస్థలన్నీ మూతపడ్డాయి. అత్యవసర సర్వీసులు మాత్రమే అరకొరగా నడుస్తున్నాయి. ఫలితంగా తొంభై శాతం మనీ సర్క్యులేషన్ ఆగిపోయింది. ప్రభుత్వాలకు ఆదాయం లేదు, ప్రజలకు ఆదాయం లేదు. మొత్తంగా శరీరంలో రక్త ప్రసరణ ఆగిపోతే ఎంత దారుణమైన పరిస్థితి వస్తుందో, ప్రభుత్వానికి లేదా కుటుంబ పెద్దకు ఆదాయం ఆగిపోతే అంత దారుణమైన పరిస్థితి వస్తుంది. లాక్డౌన్ కొనసాగిస్తే అలాంటి పరిస్థితి సగటు భారతీయుడికి వస్తుంది. లాక్డౌన్ కొనసాగిస్తే భారత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడొచ్చు, కానీ ఆర్థిక ఆరోగ్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే లాక్డౌన్ ఎత్తేయాలా వద్దా అన్న దానిపై దేశవ్యాప్తంగా విస్తృతమైన చర్చ నడుస్తోంది. అన్ని రంగాల నిపుణులు తమ తమ అభిప్రాయాలు చెబుతున్నారు. సోషల్ మీడియాలో, మీడియాలోనూ లాక్డౌన్ ఉంచడం, ఎత్తివేయడం వల్ల వచ్చే లాభనష్టాలను వివరిస్తున్నారు. ఇందులో మెజారిటీ, ఇంకా చెప్పాలంటే యునానిమస్గా లాక్డౌన్ కొనసాగించాలనే అభిప్రాయమే వ్యక్తమవుతోంది. ఆర్థిక నిపుణులు కూడా అదే చెబుతున్నారు. ఆరోగ్య నిపుణులు మరో మాట లేకుండా సమర్థిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సామాన్య ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. కానీ వారిలో తమ ఆర్థిక ఆరోగ్యంపై మాత్రం ఆందోళన ఉంది. అంటే మొత్తంగా చూస్తే లాక్డౌన్ కొనసాగించాలన్న అభిప్రాయమే అంతిమంగా వినిపిస్తోంది. అయితే లాక్డౌన్ వల్ల ఎంతవరకు ఉపయోగం అనే చర్చ కూడా ప్రారంభమైంది. ఎందుకంటే దేశంలో లాక్డౌన్ ప్రారంభించి రెండు వారాలు దాటిపోయింది. అంటే ప్రజలందరూ ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. రాష్ట్రాలు, జిల్లాల సరిహద్దులు మూసేశారు. వైరస్ వ్యాప్తి చెందకుండా చేశామని ప్రభుత్వాలు ప్రకటించాయి. కానీ లాక్డౌన్ ప్రకటించిన తర్వాతే కేసులు అత్యధికం బయటపడటం ప్రారంభించాయి. లాక్డౌన్ ప్రకటించే నాటికి పదుల్లోనే ఉన్న వైరస్ కేసులు ఇప్పుడు వేలకు చేరుకున్నాయి. మరణాలు కూడా మూడంకెలు చేరుకున్నాయి. మరి లాక్డౌన్ వల్ల ఉపయోగం ఏం వచ్చింది అన్న మౌలికమైన ప్రశ్న ఇక్కడ ఉదయిస్తోంది. అమెరికా, ఇటలీ, స్పెయిన్ లాంటి దేశాలను ఉదాహరణగా చూపిస్తే లాక్డౌన్ ప్రకటించకపోతే అలాంటి పరిస్థితి ఉండేదని చెబుతున్నారు. నిజానికి లాక్డౌన్ ప్రకటించిన తర్వాతే స్పెయిన్, ఇటలీలో ఆ పరిస్థితి వచ్చింది. అక్కడ వృద్ధ జనాభా ఎక్కువ కావడం, అతి తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న దేశాలు కావడం కూడా ఆ పరిస్థితి కారణం అని చెబుతున్నారు. దాదాపుగా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు లాక్డౌన్ కొనసాగించాలని అంటున్నాయి. ఒకవేళ లాక్డౌన్ ఎత్తివేస్తే ఇప్పటి వరకు పడిన కష్టం వృధా పోతుందని చెబుతున్నారు. ప్రజలందరూ ఒక్కసారే రోడ్ల మీదకు వస్తే వైరస్ సామాజిక వ్యాప్తికి దారితీస్తుందనే ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా వైరస్ కంట్రోల్లోకి వచ్చిన సూచనలు కనిపించడం లేదు.
అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో లాక్‌డౌన్ ఎత్తేయడం ప్రమాదకరమని ఇప్పటికే కేంద్రానికి కూడా నివేదికలు వెళ్ళాయి. ఇది నిజం కూడా. లాక్‌డౌన్ కొనసాగిస్తే ప్రజలు సహకరిస్తారా లేదా సంశయం ప్రధానంగా ప్రభుత్వాలను పట్టిపీడిస్తోంది. ఎందుకంటే ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లో లాక్‌డౌన్ ప్రకటించి అమలు చేయడం పెద్ద విషయం కాదు. అక్కడ ప్రజల్లో అత్యధికులు ఇంటి నుంచే పని చేసుకుని ఆర్థికంగా దెబ్బతినకుండా ఉంటారు. ప్రభుత్వాలు కూడా ఇతర పేదలకు ఆర్థికంగా అండగా ఉంటాయి కాబట్టి సమస్య రాదు. పేదల జనాభా తక్కువ కాబట్టి సాయం కూడా ప్రభుత్వాలకు భారం కాదు. కానీ భారత్ లాంటి దేశాల్లో పరిస్థితులు వేరు. దాదాపుగా ఎనభై శాతం మంది పేదలు ఉంటారు. రోజు కూలీలు, చిరు వ్యాపారులు ఉంటారు. ఇంటి నుంచి పని చేయడం అనేది సాధ్యం కాదు. ఇలాంటి వారికి ఒక్క నెల ఆదాయం రాకపోయినా పరిస్థితి తలకిందులవుతుంది. లాక్‌డౌన్ ప్రకటించేస్తే వీరందరూ ఓపిక పట్టడం కష్టం. వైరస్ ప్రాణాలు తీస్తుంది కాబట్టి కొంత భయంతో మూడు వారాలు ఇళ్లలో ఉండమంటే ఉన్నారు. కానీ తర్వాత కొనసాగిస్తే ఉంటారా లేదా అన్నది ఆలోచించాల్సిన విషయం. అందుకే కేంద్రం సహా రాష్ట్ర ప్రభుత్వాలు మానసికంగా ప్రజల్ని సిద్ధం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ప్రజల్ని సహకరించాలని కోరుతున్నాయి. అంతిమంగా లాక్‌డౌన్ ఎత్తివేస్తారనే ఆశ మాత్రం ఎవరికీ లేదు. ఒకవేళ ఎత్తివేసినా చాలా పరిమితంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.